Welcome to Citizen Services Telugu. ప్రభుత్వం విడుదల చేసిన మూడు విడతల్లో రుణమాఫీ మీకు వర్తింపలేదా? అయితే ఈ వీడియో చూడండి. వీడియోలో రుణమాఫీ రాకపోవడానికి గల ప్రధాన కారణాలు మరియు ఎక్కడ సంప్రదించాలి, రుణమాఫీ పొందడానికి ఏం చేయాలి అని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రుణమాఫీ రాకపోవడానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి, రెండవ, మూడవ లిస్టుల్లో మీ పేరు లేకుంటే దానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, మీ లోన్ అమౌంట్ రెండు లక్షలకు పైన ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా రాలేదు. రెండు, మీ రేషన్ కార్డులో ఉన్న అందరూ కుటుంబ సభ్యులది కలిసి లోన్ మొత్తం రెండు లక్షల పైన ఉన్నా కాలేదు. మూడు, రేషన్ కార్డు లేకున్నా రాలేదు. నాలుగు, ఇంట్లో ఎవరైనా ఉద్యోగులు ఉన్నా, పెన్షన్ తీసుకునే వాళ్ళు, జాబ్ పెన్షన్స్ ఉన్నా రాలేదు. ఈ నాలుగు కారణాల వల్ల మీకు రుణమాఫీ జరగలేదు. కావున త్వరలో స్పెషల్ డ్రైవ్ ద్వారా పైన ఉన్న నాలుగు కారణాలకు రుణమాఫీ జరగని వారికి పరిష్కారం జరుగుతుంది. ఇది కాకుండా కొన్ని పొరపాట్ల వల్ల కూడా జరిగింది. అవి ఏంటో చూసుకున్నట్లయితే, ఒకటి, మీ ఆధార్ డీటెయిల్స్ తప్పుగా ఉండడం, అంటే మీ లోన్ అకౌంట్లో ఉన్న పేరు మరియు ఆధార్ కార్డు పేరు ఒకేలా ఉండకపోవడం. రెండు, మీ కుటుంబానికి రేషన్ కార్డు లేకపోవడం. మూడు, డిజిటల్ పాస్బుక్ లేకపోవడం, అంటే మీరు డిజిటల్ సంతకం అయిన పాస్బుక్ కాకుండా పాత పాస్బుక్తో బ్యాంకులో లోన్ రెన్యువల్ చేసి ఉండడం వలన. నాలుగు, ఆధార్ వివరాలు సరిగ్గా లేకపోవడం. ఐదు, అసలు మరియు వడ్డీ మొత్తం సరిపోలేని సందర్భం. ఇలాంటి పలు కారణాల ద్వారా రాకపోతే సంబంధిత వ్యవసాయ అధికారి గారిని సంప్రదించి వారు అడిగిన డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే వారు మీ వివరాలు అప్డేట్ చేస్తారు. తద్వారా మీకు మళ్ళీ చివరి విడతలో రుణమాఫీ జరుగుతుంది. ఇలాంటి మరిన్ని రైతులకి ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.